Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes app. Dear friends, ఇక్కడ ఒకే పట్టికలో చాలా ప్రశ్నలు కవర్ చేస్తూ ఈ పట్టికను తయారు చేయడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ బాల వ్యాకరణంలో సంజ్ఞా పరిచ్ఛేదం, బాల వ్యాకరణంలో తొలి పరిచ్ఛేదం సంజ్ఞా పరిచ్ఛేదం. అసలు సంజ్ఞ అంటే ఏంటంటే పేరు, గుర్తు, సైగ, చిహ్నం అనేటటువంటి అర్థాలు ఉన్నాయి సంజ్ఞ. మరి సంజ్ఞా పరిచ్ఛేదంలో మొత్తం ఇరవై మూడు సూత్రాలు ఉన్నాయి. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ పరిచ్ఛేదం పూర్తిగా పేర్ల గురించి, పారిభాషిక పదాల గురించి చర్చించడం జరుగుతూ ఉంది. మరి ఈ పరిచ్ఛేదంలో సంస్కృత భాష, ప్రాకృత భాష, తెలుగు భాష గల వర్ణాలను వివరించడమే కాకుండా తత్సమ, తద్భవ, దేశ, గ్రామ్య, అనింద గ్రామ్య పదాల గురించి చర్చించడం జరిగింది. మరి డియర్ ఫ్రెండ్స్, మనం ఈ పట్టికగా చూసినట్లయితే వర్ణ విభాగం ఏంటి? వర్ణ విభాగం చూసినట్లయితే మూల ద్రావిడ భాష గల అచ్చులన్నీ, హల్లులన్నీ, మొత్తంగా వర్ణాలన్నీ అడిగే అవకాశం ఉంది. గతంలో కూడా అడిగున్నాడు. మూల ద్రావిడ భాషలో గల అచ్చులు పది, హల్లులు పదహారు, మొత్తం ఇరవై ఆరు వర్ణాలు కలవు మూల ద్రావిడ భాషలో. అలాగే శాసన తెలుగు భాషలో అయితే మనకి పది అచ్చులు ఉన్నాయి, ఇరవై మూడు హల్లులు ఉన్నాయి, మొత్తం ముప్పై మూడు వర్ణాలు మనం చెప్పొచ్చు శాసన తెలుగు భాషలో. అలా కాకుండా కావ్య భాష అంటే కావ్య తెలుగు భాషలో పద్నాలుగు అచ్చులు ఉన్నాయి, ముప్పై ఐదు హల్లులు ఉన్నాయి, మొత్తం నలభై తొమ్మిది వర్ణాలు ఉన్నట్టుగా ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. అలాగే తెలుగు భాషకు గల వర్ణాలు పద్నాలుగు ప్లస్ ఇరవై రెండు, పద్నాలుగు అచ్చులు, ఇరవై రెండు హల్లులు, మొత్తం ముప్పై ఆరు అచ్చ తెలుగు భాష గల వర్ణాలు. అలా కాకుండా ఆంధ్ర భాషకు గల వర్ణాలు ఎన్ని అని అడిగితే పంతొమ్మిది అచ్చులు, అలాగే ముప్పై ఆరు హల్లులు, మొత్తం యాభై ఐదు వర్ణాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే మనం గమనించినట్లయితే సంస్కృత భాషలో గల వర్ణాలు అయితే అచ్చులు పదహారు, హల్లులు ముప్పై నాలుగు, మొత్తం యాభై వర్ణాలు. సంస్కృత భాషకు గల వర్ణాలు యాభై అనేసి మనం ఈ యొక్క బాల వ్యాకరణంలో సంజ్ఞా పరిచ్ఛేదంలోనే మళ్ళీ వాటి యొక్క వివరణ కూడా తెలుసుకుందాం. అలాగే ప్రాకృత భాషలో గల వర్ణాలు పది అచ్చులు, ముప్పై హల్లులు, అలాగే నలభై వర్ణాలుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆంగ్ల భాషలో గల వర్ణాలు అడిగితే ఐదు అచ్చులు, ఇరవై ఒక హల్లులు, మొత్తం ఇరవై ఆరు వర్ణాలుగా మనం చెప్పుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే, వినాలనుకుంటే ఖచ్చితంగా మన తెలుగు స్టడీ సర్కిల్ అనేటటువంటి యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వివరాలు కూడా ఆన్లైన్ క్లాసెస్ అయితే మనకి ఖచ్చితంగా జరుగుతూ ఉన్నాయి. మరి మన యాప్ను కానీ పర్చేజ్ చేయాలనుకున్నా లేదా ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయాలనుకున్నా ఒక్కసారి ప్లే స్టోర్ నుంచి తెలుగు స్టడీ సర్కిల్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. Thank you friends.